ప్రభువునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున దైవ మర్మములు అను పుస్తకములో నుండి కొండ మీద నీకు కనుపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము నలభైవ వచనం. ఐదు మూరల పొడవు, ఐదు మూరల వెడల్పు, మూడు మూరల ఎత్తు కలిగి తుమ్మకర్రతో చేయబడి ఇత్తడి రేకుతో పొదిగింపబడిన బలిపీఠము ప్రత్యక్షపు గుడారమునకును ఆవరణ ద్వారమునకును మధ్య నుంచబడెను. దానికి సమీపముననే ఇత్తడి గంగాళం ఉండెను. ఇత్తడి దిమ్మెల మీద నిలవబెట్టిన స్తంభములకు రెలాడుచున్న సన్ననార ఆ ఆవరణము యొక్క వెలుపలి గోడగా నుండెను. ఉత్తర దక్షిణపు గోడలు నూరు మూరల పొడవు, పడమటి గోడ యాభై మూరల పొడవు, తూర్పు గోడ పొడవు కూడా యాభై మూరలే గాని ఈ గోడ మధ్య ఇరవై మూరల వెడల్పు గల గుమ్మం ఒకటి ఉండెను. బుట్టా పని చేయబడిన సన్ననార తెర ఈ గుమ్మం మీద వ్రేలాడుచుండెను. వీటన్నిటి భావము విశదముగా మనకు బైబిల్లోనే బయలుపడును. బైబిలే బైబిలునకు వ్యాఖ్యానము. వీటన్నిటి విషయమై దేవుడు మోషేతో ఈ విధముగా చెప్పెను: కొండ మీద నీకు కనపరచబడిన వాటి రూపము చొప్పున వాటిని చేయుటకు జాగ్రత్త పడుము. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయము నలభై వచనం. మనం గ్రహించినను గ్రహించకపోయినను ఇవన్నీ పరలోకపు సత్యములే అని వివరించుచున్నవి. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.